మా గురువు గారు చెప్పారు, నాలుగు చెప్పారు, నేను మీకు చెప్తాను, మీరు కూడా గట్టిగా చెప్పండి. లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోరాదు, పోతుంటే పోతుంది అని ఏడవరాదు. మా గురువుగారు నాకు ఇచ్చింది నేను అదే చేస్తున్నా. ఏదన్నా వస్తే కాదనను, సై అంటాను. ఏదన్నా పోతుంటే కాదనను, సై అంటాను. వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోను, పోతుంటే అయ్యో పోతున్నా బాధపడను. మా గురువుగారు చెప్పినట్టు నేను జీవిస్తున్నా, ఇక మీ ఇష్టం భయ్. అర్థమైందా? లేనిది కోరరాదు, ఉన్నది కాదని రాదు, వస్తుంటే వస్తుందిరా అని సంబరపడిపోరాదు, పోతుంటే పోతుందిరా అని బాధపడరాదు. ఇది కష్టమే. ఇందులో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు, నైంటీ పర్సెంట్ కావచ్చు కదా, నైంటీ పర్సెంట్ కాకపోవచ్చు, సిక్స్టీ పర్సెంట్ కావచ్చు కదా, వన్ పర్సెంట్ కావచ్చు కదా. చాలు మన జీవితానికి వన్ పర్సెంట్ చాలు. అయ్ సంబరం చేసుకుంటాం మనం. ఓవర్ సెల్ఫ్ హంగ్ బట్ సంబరం చేసుకుంటే వన్ పర్ ఒక మార్క్ వచ్చినా పైన ఓవర్ సెల్ఫ్ సంబరం చేసుకుంటారు వాళ్ళు.